ఇల్లు అద్దెకు కావాలని వచ్చి మహిళ మెడలో ఉన్న పుస్తెల తాడు చోరీ చేసిన సంఘటన చోటు చేసుకుంది.
కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక శ్రీరామ్ నగర్లో పులవర్తి సూపర్ బజార్ పక్కన అద్దెకు ఉన్న ఇంట్లో ఇద్దరు వ్యక్తులు వచ్చి మాకు ఇల్లు కావాలి చూపించండి అని అడిగారు. హౌస్ ఓనర్ చూపిస్తుండగా ఆమె మెడలో ఉన్న బంగారం పుస్తెల తాడు, మంగళసూత్రంను ఆమెను బెదిరించి ఆమె మెడలో ఉన్న బంగారం తాడును తెంపుకొని వెళ్లిపోయారు దుండగులు. జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు సీసీ ఫుటేజ్ ఆధారంగా సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.